ఏంటంటే యూరియా విషయం, ఆయనకేం పని లేనప్పుడు ఏదో ఒకటి మాట్లాడుతుంటాడు, మళ్ళీ జైలుకి పోయేదాన్ని సిద్ధం అంట. ఎందుకు జైలుకి యూరియా కోసం నువ్వు పోబడలే, చాలా ఇష్యూస్ ఉన్నాయి నువ్వు పోవాలనుకుంటే, చేసిన పాపాలు చాలా ఉన్నాయి, ఒక దాంట్లో పోయేసి వచ్చావు. కానీ ఇప్పుడు ఇంపార్షియల్గా ఆ కార్డులు ఉన్నాయి కదా, ఎవరు రైతు అయితే వాళ్ళకి ఇస్తున్నాం. నీ గవర్నమెంట్లో పని చేయలేదుగా, ఎరువులు వచ్చినా తెలుగుదేశం వాళ్ళకి రాకూడదు, ఆ రీసర్వేలో తెలుగుదేశం వాళ్ళ భూములు మారిపోవాలా, వాళ్ళకి పది ఎకరాలు ఉంటే ఆరు ఎకరాలకి ఐదు ఎకరాలకు వచ్చేయాలి. ఇటువంటి పాపాలే కదా తమరు చేసిందే. ఇప్పుడు యూరియా విషయంలో ఫలానా ఊర్లో పక్షపాతంగా చేస్తున్నారు అని చెప్పేదాంట్లో ప్రతి ఒక్కరికి ఇచ్చేస్తాము. ఇది నేషనల్ లెవెల్లో వచ్చిన సమస్య. మొత్తం ఇండియాకి ఈ ఫర్టిలైజర్ ఇంపోర్టేషన్లో ఇతర దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకోవడంలో వచ్చిన సమస్య. ఇదేదో Nellore లోనో లేకపోతే ఆంధ్రప్రదేశ్ కాదు, లేకపోతే అలీపురం కాదు. అది కూడా అవగాహన లేకుండా తెలంగాణలో పరిస్థితి అట్టే ఉంది, ఇక్కడ పరిస్థితి. అందుకనే ఒక కార్డు సిస్టమ్ పెట్టి ఎకరాకి మూడు బస్తాలు యూరియా ఎక్స్పర్ట్స్, అగ్రికల్చర్ ఎక్స్పర్ట్స్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఎకరాకి మూడు బస్తాల కంటే వాడకూడదు. మూడు బస్తాలకి కార్డులు ఇస్తున్నాం. ఫస్ట్ ఫేజ్ ఒక బస్తా, రెండో రెండోసారి ఒక బస్తా, మూడోసారి ఒక బస్తా. ఎప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు లోడ్ లోడ్ పంపిస్తున్నాము. ఇవి చూసేదిలే. ఏదంటే అది రోజు ఎక్కడికో తిరిగిపోయేది, నన్ను చంద్రబాబు నాయుడిని ప్రభుత్వాన్ని తిట్టేది. ప్రభుత్వం చేసే మంచి ఏది కనపడదు తమరికి. అందుకని యూరియా విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటాం, ఎక్కడ వదిలిపెట్టాం. లింక్ రోడ్లు, డొంక రోడ్ల విషయంలో కూడా చాలా శాంక్షన్ చేయించాము, పనులు జరుగుతున్నాయి. ఇంకా చేయాల్సినవి ఉంది. పాపం మనోళ్ళు ఐదు సంవత్సరాలు నలిగిపోయినారు. ఇప్పుడు ఒక్కసారి అన్నీ కావాలంటే ఆర్థిక పరిస్థితులు కూడా చూస్తూ ఉన్నాం. ఏదేమైనా రైతులు, పేదోళ్ళు, ప్రజలకు అవసరమైన పనుల్లో ఆ పార్టీ ఈ పార్టీ అని చూసే ప్రసక్తిలే. మేము ఎంతవరకు శక్తి ఉంటే అంతవరకు చేస్తాం. ఎవ్వరికి చీమకు కూడా అన్యాయం చేసే ప్రసక్తిలే. తమ మాదిరిగా శెట్టి గారిలో పద్దెనిమిది మంది జైలుకు పోవాలా, లేకపోతే ఇంకో పెంచల స్వామి వాళ్ళు జైలుకు పోవాలా, ఇంకొకరి మీద సురేష్ రెడ్డి నల్లపాలెం పైప్ లైన్ పగలగొట్టి చేయాలా, దాన్ని బీడు పెట్టాలా, ఇటువంటి పాపాలు చేయటం మా చేత కాదు. ఆ రొయ్యలు సముద్రంలో వదిలేయాలా, ఇవి తమరు చేసిన ఘనకార్యాలు. అవి మేము చేయము. చేసి వీలైతే సాయం చేస్తాం, లేకపోతే ఎవరికి హాని చేయం, చీమకు కూడా హాని చేయం. అది గుర్తుపెట్టుకోమని. ఊరికే లొడ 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 తిట్టుకుంటా పోతే ఏమొస్తుందా బ్రదర్, నాకు అర్థం కావట్లేదు.
మా బ్రోకి ఎక్కువైపోయింది కైపు. ఓకే, ఫస్ట్ క్రాప్కి పదిహేనో తేదీ నుంచి వాటర్ రిలీజ్ చేశాం. నార్లు పోసుకునే వాళ్ళందరికీ ఇటు కనుపూరు కాలువ కావచ్చు, డెల్టా ఏరియా కావచ్చు, జిల్లాలో సోమశిల కింద, కండలేరు కింద ఎవ్వరికీ సాగునీటికి సమస్య లేకుండా చూసుకునే బాధ్యత మాది. అట్లే ఒక టీఎంసీకి పదివేల ఎకరాలు తగ్గకుండా పండించాల్సిన బాధ్యత ఇటు రైతులది, ఇంజనీర్లది, అక్కడున్న సిబ్బందిది. వాళ్ళ మాదిరిగా రెండో పంటలో రెండో పంటలో లక్ష పదివేలు, లక్ష ఐదు వేల ఎకరాలకి నలభై టీఎంసీలు కాజేసే ప్రసక్తి ఉండదు. మేము స్పేర్ కూడా చేయము. ఏదున్నా సరే ఒక సిస్టమేటిక్గా జరగాల్సిందే.